హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Susswara Souls. అందరూ బాగున్నారండి?
దశరథసుతుడట గుర్తుగా కౌసల్య కుమరుడట భరత శత్రుఘ్నులు పరగతమ్ములట శిరముగా అయోధ్య వెలిన ప్రభువట. మంగళం మంగళం రాఘవ నీకు మంగళం మంగళం. ఆయాసం. నల్లని వాడట నగుమోము వాడట బలువైన ఆజానుబాహుడట ఇలలోని జనులకు సిరులిచ్చేవాడట కలిమి సూపుల గొప్ప కన్నుల వాడట. మంగళం మంగళం రాఘవ నీకు మంగళం మంగళం. మేటి వజ్రాల కిరీటము వాడట తాట చెక్కెట ముద్దు దేవుడట తాటకి నొక కోల తాగుల్చినాడట వాటముగా నీలంపు ఛాయగలవాడట. మంగళం మంగళం రాఘవ నీకు మంగళం మంగళం. కోరిన వారికి కోర్కెలిస్తాడట విరలోక పరలోకనాథుడట దినదినము ఊర్చిన శ్రీని వంజనేయ చెలువైన కోదండ శ్రీరాముని వంటట. మంగళం మంగళం రాఘవ నీకు మంగళం మంగళం. మినుము ప్రకారముగా చేసేటి వాడట ఇరువక హరి ఇల్లు విరిసెనట పరువాడి జనులను మెప్పించినాడట సీతను పెండ్లాడి ధన్యుడైనాడు. మంగళం మంగళం రాఘవ నీకు మంగళం మంగళం.
ఇప్పుడు విన్నారు కదండి ఆ పాట, మంగళహారతి పాట. అది మా అమ్మమ్మ గారు కీర్తిశేషులు శ్రీ సుశీలమ్మ గారు పాడారండి. ఆవిడ మేము చిన్నప్పటి నుంచి తను భక్తిలోను దేవుణ్ణి ఆరాధించడంలోనూ గడిపేసేవాళ్ళు. పగలు దేవుడికి స్మరణ చేసుకుంటూ రామాయణం, మహాభారతం పుస్తకాలను చదువుకుంటూ అమ్మమ్మ తాతయ్య గడిపేవారు. సమయం దొరికినప్పుడల్లా మాతో ఉన్నప్పుడల్లా మమ్మల్ని పక్కన కూర్చోబెట్టుకొని రామాయణం గురించి చెప్తూ, వెంకటేశ్వర స్వామి గురించి, చరిత్ర గురించి చెప్తూ, పాటలు నేర్పిస్తూ చేసేవాళ్ళండి. అందువల్ల కొద్ది కొద్దిగా మాకు పూజల మీద ఆసక్తి ఎక్కువగా ఉందండి. త్రోబ్యాక్ వీడియో అనుకోవచ్చు. ఆవిడని స్మరించుకుంటూ ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. Thank you so much. Thanks for watching. Please do like, share, comment and subscribe to my channel Susswara Souls. గంట కొట్టడం మర్చిపోకండి.